Welcome to Hit TV. నేను మీ ఆయుష్మాన్. సో ఇవాళ మనం ఒక మంచి ఎర్నింగ్ ఆపర్చునిటీ గురించి మాట్లాడదాము, ఒక ప్యాసివ్ ఇన్కమ్ అనమాట. అదేంటంటే Hitachi ATM franchise. So Hitachi ATMs మీరు వేరే వేరే స్టేట్స్లో, వేరే వేరే సిటీస్లో చూసే ఉంటారు. హైదరాబాద్లో కూడా కొన్ని చోట్లలో hitachi ATMs అనేవి ఉన్నాయన్నమాట. సో ఏటీఎం పెట్టి కూడా మనం ఎవ్రీ మంత్ ఒక ప్యాసివ్ ఇన్కమ్ అనేది జనరేట్ చేయవచ్చు. అది ఎలా అంటే మీరు వీళ్ళతో ఒక ఫ్రాంచైజీ తీసుకోవచ్చు అనమాట. సో ఫ్రాంచైజీ తీసుకుంటే మనకేం లాభం అంటే ఇది ఓన్లీ ఒక స్టాండర్డ్ ఏటీఎం కాదు. స్టాండర్డ్ ఏటీఎం అంటే ఏంటి అంటే ఇప్పుడు మనం ఎవ్రీడే చూసే ఏటీఎమ్స్ ఓన్లీ ఒక ఐసిఐసిఐ బ్యాంక్ ఏటీఎం లేదా Axis bank ATM, HDFC bank ATM అనేది ఒక ఏటీఎం ఉంటుంది. ఆ చిన్న రూమ్లో, చిన్న షాప్లో ఓన్లీ ఒక ఏటీఎం మాత్రమే ఉంటుంది, ఇంకేది ఉండదు. కానీ hitachi వాళ్ళు ఎలాంటి ఫ్రాంచైజీ మోడల్స్ ఆఫర్ చేస్తున్నారంటే, ఒకవేళ మీ దగ్గర ఆల్రెడీ ఒక షాప్ ఉంది, ఆ షాప్లో ఏదైనా ఒక చిన్న ప్లేస్ ఉంది, ఆ ప్లేస్లో ఏటీఎం ఒకవేళ సెటప్ చేయగలిగితే అలా కూడా మీరు ఏటీఎం అనేది ప్లాన్ చేసుకోవచ్చు సెటప్ చేయడానికి. సో ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఎవరైతే ఆల్రెడీ ఒక షాప్ ఉన్నారో, ఎక్స్ట్రా స్పేస్ ఉందో, ఆ ఎక్స్ట్రా స్పేస్లో ఏటీఎం సెటప్ చేయొచ్చు. ఒక ఫుల్ షాప్లో కూడా సెటప్ చేయొచ్చు, అలానే ఒక షాప్ ఇన్ షాప్లో సెటప్ చేయొచ్చు, లేదంటే స్టాండ్ అలోన్ ఏటీఎం కూడా సెటప్ చేసుకోవచ్చు. సో దీంతో మీకు ఏంటంటే ఒక పార్ట్ టైం రెవెన్యూ, ఒక second source of income, passive income అనేది ఇక్కడ జనరేట్ అవుతుంది. ఇది ఒక white label ATM machine brand అనమాట, hitachi మనీ స్పాట్ అని. దీంట్లో not only cash withdrawal కానీ క్యాష్ డిపాజిట్ సర్వీసెస్ కూడా ఉన్నాయి. ఇప్పుడు చాలా ఏటీఎమ్స్లో క్యాష్ విత్డ్రావలే ఉంది, కానీ క్యాష్ డిపాజిట్ అనేది చాలా తక్కువ ప్లేసెస్లో ఉంది. కాబట్టి వీళ్ళ మషిన్లో ఏంటంటే క్యాష్ డిపాజిట్ సర్వీసెస్ కూడా వీళ్ళు ఇక్కడ మనకు అందిస్తారు. అండ్ వీళ్ళ ఫ్రాంచైజీ తీసుకుంటే మనకి ఎటువంటి బెనిఫిట్ ఉంటుంది అంటే ఆబ్వియస్లీ ఒక అడిషనల్ ఇన్కమ్ అయితే వస్తుంది. దాంతోపాటు increased store footfall. So increased store footfall అంటే ఏంటి అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీది ఒక చిన్న సూపర్ మార్కెట్ ఉంది ఒక ఏరియాలో, అందులో ఒక చిన్న ప్లేస్లో మీరు ఒక ఏటీఎం అనేది సెటప్ చేశారు. సో ఇంతకుముందు ఎవరైతే మీ దగ్గర ఓన్లీ గ్రాసరీ సామాన్ కొనడానికి వస్తున్నారో వాళ్ళు ఇప్పటి నుంచి ఒకసారి మీ దగ్గర ఏటీఎం ఉందని తెలిసిన తర్వాత వాళ్ళు ఏంటంటే, అరే నాకు ఇప్పుడు క్యాష్ కూడా కావాలి, ఇక్కడికి వెళ్ళిపోతా, గ్రాసరీ కూడా వచ్చేస్తుంది, క్యాష్ కూడా వచ్చేస్తుంది. సో ఒక్క చోట్లో వస్తే వాళ్ళకి రెండు పనులు అయిపోతున్నాయి. సో ఇది దీనివల్ల ఏంటంటే ఇక్కడ మీకు ఇంక్రీజ్ స్టోర్ ఫుట్ఫాల్ అనేది ఇది ఇలా ఎఫెక్టివ్ అవుతుంది. దాని తర్వాత higher store reputation. So higher store reputation అంటే ఏంటి అంటే, రెప్యుటేషన్ అంటే ఇమేజ్ లేదా ఒక బ్రాండ్ పేరు ఎలా అయితే ఉంటుందో, ఒక బ్రాండ్ని మనం ఎలా అయితే నమ్ముతామో, ఎలా అయితే ఒక నమ్మకం అనేది బిల్డ్ అవుతుందో, సో రెప్యుటేషన్ అంటే కూడా అదే. సో మీకు ఒకవేళ మీరు ఇలాంటి ఏటీఎం అనేది ఒక చోట్ల మీ స్టోర్లో లేదా మీ షాప్లో పెట్టుకుంటే ఆబ్వియస్లీ మీకు ఒక రెప్యుటేషన్ అనేది కూడా వస్తుంది. ఎప్పుడైతే ఒక మనిషి మీ దగ్గర వస్తున్నాడో రెగ్యులర్గా, అప్పుడు ఒక ట్రస్ట్, ఒక ర్యాపో, కస్టమర్ బిల్డింగ్తో అది కూడా బిల్డ్ అవుతుంది అనమాట. సో దాంతోనే క్యాష్ సేఫ్టీ అనేది కూడా ఖచ్చితంగా hitachi వాళ్ళు అది ఎన్షూర్ చేస్తారు. క్యాష్ సేఫ్గానే ఉంటుంది, ఎటువంటి సెక్యూరిటీ ఇష్యూస్ అని లేకుండా మీకు ఒక మంచి ప్లాన్ ఆఫ్ యాక్షన్ అనేది కూడా వీళ్ళు ఇక్కడ ఇస్తారు. ఇంకా మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలంటే మీరు తప్పకుండా ఎప్పుడైనా వీళ్ళని ఇక్కడ సంప్రదించవచ్చు. ఇక్కడ వీళ్ళ కాంటాక్ట్ అస్ మోర్ మీద క్లిక్ చేస్తే వీళ్ళ మొబైల్ నెంబర్స్, ఈమెయిల్ ఐడీస్ ప్రతిదీ కూడా మీకు ఇక్కడ అవైలబుల్ ఉంటుంది. దాని తర్వాత ఈ ఫ్రాంచైజీ మనం అప్లై చేసుకోవాలి అంటే మనం వీళ్ళని కాంటాక్ట్ చేయవచ్చు, లేదంటే ఆన్లైన్లో ఒక అప్లికేషన్ ఫామ్ కూడా వీళ్ళు ఇక్కడ ఫిల్ చేయవచ్చు. ఈ వెబ్సైట్ లింక్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే క్యాప్షన్లో ఇస్తాను. తప్పకుండా ఒకసారి చెక్ చేయండి. చెక్ చేసి రీసెర్చ్ చేయండి. ఎవరైతే హైదరాబాద్లో hitachi ఒక ఏటీఎంని పెట్టారో వాళ్ళ దగ్గర కూడా ఒకసారి వెళ్ళేసి ఆఫ్లైన్లో కలిసి వాళ్ళ రెస్పాన్స్ తీసుకోండి, ఫీడ్బ్యాక్ తీసుకోండి. పెట్టిన తర్వాత నుంచి ఎంత రెవెన్యూ అనేది జనరేట్ అయింది, ఎంత ప్రాఫిట్ అనేది వాళ్ళకి వచ్చింది, అండ్ పెట్టిన తర్వాత ఒకవేళ ఎవరైనా షాప్లో స్టోర్లో పెట్టారంటే మరి వాళ్ళ రెప్యుటేషన్ ఎలా పెరిగింది, ఏదైనా ఫుట్ఫాల్ అనేది ఇంక్రీజ్ అయిందా లేదా, అదంతా కూడా తెలిసి ఒక గ్రౌండ్ వర్క్ రీసెర్చ్ చేసి తప్పకుండా దీన్ని స్టార్ట్ చేసే గురించి మీరు ఆలోచించవచ్చు. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.